ప్రాణకోటి యొక్క ఆయుష్ శ్వాసల్లో చెప్పబడింది. రోజుకి 21,600 సార్లు శ్వాసించే మనిషి సుమారు 100 సంవత్సరాలు జీవిస్తే, అంతకంటే ఎక్కువ శ్వాసించేవారు అల్పాయుష్యులు.
మనిషి
నిమిషానికి 12 సార్లు శ్వాసించి సుమారు 100 సంవత్సరాలు జీవిస్తున్నాడు. అలాగే కుక్క నిమిషానికి 28 సార్లు శ్వాసించి 11 సంవత్సరాలు జీవిస్తుంది. కోతి నిమిషానికి 32 సార్లు శ్వాసించి 10 సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. అలాగే కుందేలు నిమిషానికి 38 సార్లు శ్వాసించి 8 సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. గుర్రము నిమిషానికి 19 సార్లు శ్వాసించి 35 సంవత్సరాలు జీవిస్తుంది. అలాగే పాము నిమిషానికి 8 సార్లు శ్వాసించి సుమారు 1000 సంవత్సరాలు జీవిస్తే, అదే తాబేలు నిమిషానికి 5 సార్లు శ్వాసించి సుమారు 2000 సంవత్సరాలు జీవిస్తుంది. మన శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా 10 మాత్రమే ప్రధానమైనవి. అవి ఇడ, పింగళ, సుషుమ్న, గాంధారి, అస్థి, జిహ్వ, పూష, ఆలంబుష, యశస్విని, శంకిని అనేవి ముఖ్యమైనవి. వీటిలో మరీ ముఖ్యంగా 3 మాత్రమే ప్రధానమైనవి. అవి ఇడ, పింగళ, సుషుమ్న. వీటినే మనము సూర్యనాడి, చంద్రనాడి, అగ్నినాడి అని పిలుస్తాము. అలాగే మనం తీసుకునేటువంటి శ్వాస 5 రకాలుగా మారుతుంది. అది ప్రాణము, అపానము, ఉదానము, సమానము, వ్యానము అని పిలుస్తారు. వీటినే పంచప్రాణాలు అంటారు. వీటికి తోడు మరి 5 పంచ ఉపప్రాణాలు ఉన్నాయి. వాటి పేర్లు నాగము, కూర్మము, కృకులము, దేవదత్తము, ధనుంజయము అనేటివి పంచ ఉపప్రాణాలు. వీటినే వరుసగా తేజస్సు, యశస్సు అని అంటారు. ప్రాణావై యశోబలం అంటే ఈ ప్రాణములే యశస్సు మరియు బలం. ఈ పంచప్రాణాలనే మనకి ఎవరైనా ఎక్కువగా ఇష్టంగా ఉన్నట్లయితే వారు నా పంచప్రాణాలు, ఆమె నా పంచప్రాణాలు అంటూ ఉంటారు కదా, ఇవే ఆ పంచప్రాణాలు. అలాగే మన శ్వాస యొక్క దేవతలు అశ్విని దేవతలు. వీరు దేవతలకే వైద్యులు. మన పురాతన యోగులైనటువంటి వారు అష్టాంగ యోగం ద్వారా అనగా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధి స్థితులను సాధించి మరియు నాడులను అధీనంలో తెచ్చుకొని వేల సంవత్సరాలు జీవించడం జరిగింది.
శ్వాసను
ఉదాహరణకు చూసినట్లయితే శ్రీ మహావతార బాబాజీ గారు, త్రిలింగ స్వామి వారు వారి ఆయుష్ కంటే కూడా ఎక్కువ సంవత్సరాలు జీవించినట్టుగా ఉదాహరణలు.
ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే, మనము మన యొక్క శ్వాసను గమనించుకుని కనీసం కనీసంగా మనము ప్రాణాయామం చేసి శ్వాసను అదుపులోకి తెచ్చుకొని తక్కువగా శ్వాసించి మన ఆయుష్ను పెంచుకోగలమనేది నిరూపితం. కనుక మీరందరూ కూడా ఎవరైతే ఇటువంటి విషయాలు అంటే భగవంతుని గురించి కానీ బ్రహ్మజ్ఞానాన్ని గురించి కానీ తెలుసుకోదలిచిన వారు తప్పక నా వీడియోలను వీక్షించి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.